బలము కలిగిన వ్యక్తులుగానే మనము దేవునిలో ఎదగాలి కానీ బలహీనులము కాకూడదు. దేవుని సముఖములో ఆత్మీయ జీవితములో నువ్వు బలహీనుడవు, బలహీనురాలు అయిపోయావా, సాతానుడు ఎంటర్ అయిపోతాడు, ఇంకా నిన్ను బలహీనులుగా మార్చేస్తాడు. రోగమును చూసి బలహీన పడిపోకు, అవమానాలను చూసి బలహీనం పడిపోకు, నిందలను చూసి బలహీనమైపోకు. నీకు కలుగుతున్న కష్టాలు కన్నీటిని బట్టి బలహీనము కావద్దు, శ్రమలను చూసి బలహీనము కావద్దు. దేవునిలో బలము పొందుకుందువుగాక. నువ్వు బలవంతులుగానే మార్చబడాలి కానీ సాతానుని చేతిలో బలహీనమైపోకూడదు. Praise the lord. ప్రార్థనలో బలము తగ్గకూడదు, విశ్వాసములో బలము తగ్గకూడదు, ఆత్మీయ జీవితములో బలము తగ్గకూడదు. దేవుని సముఖములో బలము తగ్గకుండా నీ ఆత్మీయ జీవితాన్ని నడిపించుకుందువుగాక. హల్లెలూయా.